విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతిని కాకినాడ జిల్లా ప్రతిపడ నియోజకవర్గం ఏలేశ్వరం భద్రవరం గ్రామాలలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం ఏలేశ్వరం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో ఏలేశ్వరం మరియు భద్రవరంలో ఉన్నటువంటి అల్లూరి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం పాకలపాటి సోమరాజు మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరుగులు పెట్టించిన మహనీయుడు అల్లూరి అని దేశం కోసం ప్రాణాలు అర్పించిన అల్లూరి సీతారామరాజు అడుగు జాడల్లో నడవాలని అన్నారు ఈ కార్యక్రమంలో టి పెంటయ్య జి ఉపమాకరావు జై అప్పలరాజు బి నాగభూషణం పి వెంకటలక్ష్మి ఆర్ వెంకటలక్ష్మి కె సుశీల తదితరులు పాల్గొన్నారు ఈరోజు మన అల్లూరి సీతారామరాజు గారు చనిపోయిన రోజు మరి ఈ వేళకి మరి సీతారామరాజు ఇక్కడ విగ్రహం పెట్టి మూడు సంవత్సరాలు కావస్తుంది అలాగే మరి పండాడ బాలయ్య గారి కార్యదర్శిగా ఉండి ఆయన ఆశలు ఆశీసులు మరి ఆయన కోరిక ప్రకారంగా కూడా ఈవేళ ఇక్కడ సీతారామరాజు బొమ్మ పెట్టడం జరిగింది అలాగే ఆయన చనిపోయి మరి మూడు సంవత్సరాలు కావచ్చుంది ఆయన ఆశీస్సులు కొనసాగాలంటే సీతారామరాజు బొమ్మ పెట్టాలని కూడా ఆయన ఆయన కోరిక మరి అలాగే మూడు సంవత్సరాలు కావచ్చు మరి సీతారామరాజు గారు ఈ విగ్రహం పెట్టి మరి చీతారామరాజు గారు అమరావీరులు ఎన్నో పోరాటాలు చేసి ఇరవై ఒక్క ఇరవై ఆయన చిన్నప్పుడే ఎన్నో పోరాటాలు చేసి ఇరవై ఒక్క సంవత్సరాన్ని ఆయన చనిపోవడం జరిగింది మరి చేతారామ రోజు పేదవాళ్ళు అవ్వచ్చు ఓ గిరిజనుల ప్రాంతంలో గిరిజనులు కూడా తెల్లదొరల పరిపాలనలో మరి తెలిదందరూ కూడా ఆ గిరిజనులతోటి ఎన్నో వాళ్ళ జీవితాలతోటి వాళ్ళు ఎన్నో కార్యక్రమాల్లో మరి చేసి ఈ ఆడ కూడా చాలా హిమస పెట్టివారు ఆ గిరిజనులందరినీ కూడా అలాగే మరి చీతారామరాజు మరి ఆయన ఎంతో మహావీరుడు ఒక స్వసంతో తీసుకొచ్చిన ఎప్పుడో నాయకులు మరి అటువంటిదిగా నిమిషి ఆయన మొదలెట్టి తల్లదారుల గుండెల్లో నిద్రపోవడం జరిగింది మరి అటువంటిది మరి సీతారామరాజు గారు మరి అడ్డుగులవచ్చు కేడిపేట అవ్వచ్చు చింతపిల్ల అవ్వచ్చు అలాగే మరి ఆయన ఒకే టైంలో నేను పలన టైం అని డేట్ పెట్టి నేను ఈ కేసులు కొట్టానని కూడా చెప్పడం జరిగింది అటువంటి అదే డేట్ ప్రకారంగా ఆయన సంతకం పెట్టి ఆ కేసులను కూడా కొట్టడం జరిగింది ఆయన ఇరవై ఒక్క సంవత్సరంలోనే ఆయన చనిపోవడం జరిగింది మరి అటువంటి వీరుడు మరి అల్లూరు సీతారామరాజు ఆయన పోరాటాలు బ్రిటిష్ గుండెల్లో కూడా నిద్రపోవడం జరిగింది అటువంటిది ఒక సీతారామరాజు చచ్చిపోతే వందలాది సీతారామరాజు పుట్టుకు వస్తారని ఆ మహావీరుడు సీతారామరాజు చెప్పడం జరిగింది అటువంటిది ఈయన పోరాటాలు కొనసాగించాలి ఆయన ఆశీసులు కొనసాగించాలి అని కూడా ఈవేళ మేము ఈ కార్యక్రమంలో పాల్గొని ఒక సిపిఎం పార్టీగా ఒక ఒక మండలం కార్యదర్శిగా మేము బద్రవారం గ్రామంలో రైతాంగంలో గ్రామంలో ఈ సీతారామరాజు బొమ్మెట్టి ఈ కార్యక్రమం మరి ఇవాళ చేయడం జరుగుతుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది మరోసారి పూజలు ఈ సందర్భంగా బాల త్రిపుర అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ గ్రంథి నారాయణరావు బాబ్జీ మాట్లాడుతూ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమాలు ఘనంగా జరిగేందుకు నూతన ప్రభుత్వం ఎంతగానో సహకరించిందన్నారు వాయిస్ సెవెన్ ఇక వివరాల్లోకి వెళ్తే గుమ్మ ముందు పసుపు కుంకుమ నిమ్మకాయలు ఉంచి క్షుద్ర పూజలు చేసి బలి గత రాత్రి అమ్మ అమ్మమ్మ పాపయ్య మామయ్య మధ్యలో పడుకోబెట్టిన ఐదు నెలల పసికందను అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో పాప పాప ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బిలిటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం